ఈ రోజు మనం చర్చించబోయే అంశం సాధారణమైంది కాదు. ఇది ప్రతి ఒక్కరి జీవితంపైన ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రభావం చూపే ఒక ఖగోళ సంచలనం. సుమారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత న్యాయానికి, కర్మకు అధిపతి అయిన శనీశ్వరుడు, ధైర్యానికి, కోపానికి, శక్తికి కారకుడైన కుజుడు ఒకే సమయంలో కలుసుకున్నారు. ఈ అరుదైన కలయికనే ప్రాచీన జ్యోతిష్య గ్రంథాలు షడాష్టక యోగం అని పిలుస్తాయి. షడ అంటే ఆరు, అష్ట అంటే ఎనిమిది. ఈ గ్రహాలు ఒకదానికొకటి ఆరు బై ఎనిమిది స్థానాల్లో నిలబడడం వల్ల ఈ యోగం ఏర్పడుతోంది. సాధారణంగా శని కుజగ్రహాలు రెండు పాపగ్రహాలే, కానీ వాటి స్వభావాలు వేరు. శని మంచు లాంటివాడు, నెమ్మదిగా స్థిరంగా కర్మ ఫలాన్నిస్తాడు. కుజుడు నిప్పు లాంటివాడు, వేగంగా దూకుడుగా తక్షణ ఫలితాన్నిస్తాడు. ఇప్పుడు ఈ నిప్పు మంచు ఒకేసారి కలుస్తున్నాయి. దీనివల్ల కొందరి జీవితాల్లో అనూహ్యమైన రాజయోగం ఏర్పడుతోంది. మరికొందరి జీవితాల్లో ఊహించని ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఇది మీ జీవితాన్ని తలకిందులు చేసే యోగమని గ్రంథాలు ఎందుకు చెప్పాయంటే, ఇది ఇచ్చిన బంపరుగా ఇస్తుంది, తీసేసుకున్న బలంగానే దెబ్బ కొడుతుంది. అందుకే ఈసారి ఇది చాలా ప్రత్యేకం. ఈ షడాష్టక యోగం సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు నుండి అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. దీని ప్రభావం కేవలం ఆ కొద్ది రోజులకే పరిమితం కాదు. రాబోయే ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు మన జీవితాల్లోని ముఖ్యమైన నిర్ణయాలను శాసిస్తోంది. సరే, ముందుగా శుభవార్త విందాం. ఈ శని కుజుల కలయిక వల్ల ఏ రాశుల వారికి అద్భుతమైన యోగం పట్టబోతుందో చూద్దాం. మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఇది నిజంగా బంపర్ ఆఫర్. ముఖ్యంగా ఆర్థిక లాభాలు, మీరు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఇది సువర్ణ అవకాశం. కొత్త డీల్స్ కుదురుతాయి. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం వస్తోంది. రెండవ రాశి కన్యా రాశి. ఈ రాశి వారికి పెళ్లి సంబంధాలు సులభంగా కుదురుతాయి. చాలా కాలంగా ఆగిపోయిన శుభకార్యాలు ఇప్పుడు చకాచకా జరిగిపోతాయి. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తోంది. కోర్టు కేసులు లేదా శత్రువుల నుంచి మీకు సంపూర్ణ విజయం లభిస్తోంది. మూడవ రాశి మకర రాశి. మీ సొంత రాశ్యాధిపతి శని కుజుడితో కలవడం వల్ల మీకు వృత్తిపరంగా తిరుగులేని విజయం దక్కుతోంది. ప్రమోషన్, జీతం పెంపు లేదా మీరు కోరుకున్న చోటికి బదిలీ కావడం ఖాయం. రాజకీయాల్లో లేదా ఉన్నత పదవుల్లో ఉన్న వారికి ఇది తిరుగులేని సమయం. ప్రతి నాణానికి రెండో వైపు ఉన్నట్లే ఈ యోగం కొందరికి కఠిన పరీక్షలు పెట్టబోతోంది. ఈ రాశుల వారు రాబోయే కొద్ది నెలలు చాలా అప్రమత్తంగా ఉండాలి. మొదటి రాశి మేషరాశి. మీ రాశ్యాధిపతి కుజుడే కాబట్టి శని ప్రభావంతో మీరు చాలా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల అనవసరమైన గొడవలు, శత్రుత్వాలు పెరుగుతాయి. ఆరోగ్యం, ముఖ్యంగా రక్తపోటు, గాయాల విషయంలో చాలా జాగ్రత్త. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తత అవసరం. రెండవ రాశి కర్కాటక రాశి. మీకు మానసిక ఒత్తిడి తారస్థాయికి చేరుతోంది. కుటుంబంలో చిన్న విషయానికే పెద్ద గొడవలు రావచ్చు. ముఖ్యంగా మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఆర్థికంగా పెద్ద నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఎవరికి అప్పు ఇవ్వకండి, పెట్టుబడులు పెట్టకండి.
మరి ఈ ప్రమాద రాశుల వారు భయపడాలా? అవసరం లేదు. జ్యోతిష్యం భయపెట్టడానికి కాదు, మనల్ని హెచ్చరించి సరైన మార్గం చూపించడానికి. ఈ షడాష్టక యోగం ఒక దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి కొన్ని సరళమైన శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. మొదటిది, ప్రతిరోజు ముఖ్యంగా మంగళ శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఈ రెండు గ్రహాల పీడ తగ్గుతుంది. రెండవది, శనివారం రోజు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం, నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. మూడవది, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని లేదా దుర్గాదేవిని పూజించడం వల్ల కుజ దోషం తగ్గుతుంది. నాలుగవది, అన్నింటికంటే ముఖ్యంగా మీ మాటను అదుపులో ఉంచుకోండి, కోపాన్ని తగ్గించుకోండి, తొందరపడి ఏ నిర్ణయము తీసుకోవద్దు. చూశారు కదా, ముప్పై ఏళ్ల తర్వాత వచ్చిన ఈ షడాష్టక యోగం కొందరికి అదృష్టాన్ని, మరికొందరికి పరీక్షలను తెస్తోంది. మీ రాశి అదృష్ట జాబితాలో ఉన్న, హెచ్చరిక జాబితాలో ఉన్న భయపడకుండా భక్తితో ధర్మంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. అంతిమంగా మన కర్మ, మన మంచితనమే మనల్ని కాపాడుతోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి, ఎందుకంటే ఈ సమాచారం వారికి కూడా ఉపయోగపడుతుంది. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విశ్లేషణల కోసం కొలుగురి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.